Hi friends, god of masses నటసింహం nandamuri balakrishna hattrick hit మూవీల తర్వాత balakrishna నటిస్తున్న చిత్రం nbk109. ఈ మూవీకి డైరెక్టర్ వచ్చేసి బాబీ కొల్లి. ఈ మూవీకి సంబంధించిన ఫస్ట్ గ్లిమ్స్ను రిలీజ్ చేయగా మంచి స్పందన అయితే వచ్చిందనమాట. ఈ చిత్రం తర్వాత balakrishna ఎవరి డైరెక్షన్లో నటించబోతున్నారు అన్న విషయానికి వస్తే boyapati srinu డైరెక్షన్లో నటించబోతున్నట్లు న్యూస్ అయితే వినిపిస్తుంది. కాదు కాదు, boyapati srinu డైరెక్షన్లో నటిస్తున్నారు కూడా. ఇప్పటికే బాలయ్య బోయపాటి వీరిద్దరు కాంబినేషన్లో 3 సినిమాలు రిలీజ్ అవగా ఒక సినిమాకు మించి మరో సినిమా అన్నట్లుగా సరికొత్త కలెక్షన్తో సరికొత్త రికార్డులతో దుమ్ము దులిపేసిందనమాట. ఇప్పుడు balakrishna boyapati srinu bb4 movie కోసం అఖండ ఫ్యాన్స్, బాలయ్య ఫ్యాన్స్, అలాగే మూవీ లవర్స్ అంతా కూడా ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికీ సెట్ అయిపోయిందనమాట. ఈ మూవీకి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ రేపే అనౌన్స్ చేయబోతున్నారు. అదిరిపోయే విధంగా ఆ అనౌన్స్మెంట్ బ్లాస్టింగ్ న్యూస్గా ఉండబోతుందన్నమాట. అయితే ఈ మూవీ అఖండ సీక్వెలా వేరే స్టోరీనా అన్న విషయంపై కూడా క్లారిటీ అయితే రావాల్సింది. వాటికి సంబంధించిన క్లారిటీ కూడా కొన్ని రోజులు గడిస్తే కానీ ఫుల్ క్లారిటీ అయితే రాదన్నమాట. మరి చూడాలి balakrishna బోయపాటి కాంబోలో వస్తున్న 4వ చిత్రం ఎలాంటి హిట్ అందుకుంటుందనేది.